Direct గా పాయింట్ గా వచ్చేస్తున్నా. కాజా టోల్ గేట్ పక్కన 500 గజాల ఫ్లాట్ ఉంది. ఇది నా పందెం. జూన్ 4 తర్వాత మా ఊళ్ళదే గవర్నమెంట్. ఫర్ సపోజ్ కాదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కాయ్ రాజా కాయ్. ఎస్, ఆ రేంజ్ కి వెళ్లిపోయింది పొలిటికల్ బెట్టింగ్ల సీజన్. ఆ మూల ఈ మూల కాదు, ఏపీలో ఏ మూల చూసినా ఇదే పంచాయతీ. జూదం నేరమైతే కావచ్చు, ఇక్కడ మాత్రం జూదంతోనే ఫుల్ కిక్కు. సంక్రాంతి కోడి పందాలు ఏడాదికోసారి వస్తాయి, ఎన్నికల సీజన్ అయితే 5 ఏళ్లకోసారే. మరి పండుగ చేసుకోవద్దా? ఈసారి పోలింగ్ తేదీకి జడ్జ్మెంట్ డేట్ కి మధ్య 20 రోజుల గ్యాప్. పెట్టిందెవడో గాని పందెంగాళ్లకి ఇది పెద్ద పండగే అయింది. ఏపీలో గెలుపోటముల మీద ఏకంగా 10,000 కోట్ల దాకా బెట్టింగ్ నడుస్తోంది. నెలాఖరికల్లా అది ఇంకా పెరిగినా పెరగచ్చు. ఎంతొస్తుంది ఎంత పోతుంది కాదు, ఎవరికి పవర్ వచ్చిద్ది, ఎవరి కుర్చీ ఊడిపోద్ది, అది కదా మ్యాటర్.
ఈసారి జగన్ మెజారిటీ తగ్గేనా పెరిగేనా? ప్రభుత్వం మారుతుందా? ప్రతిపక్షం స్కోర్ ఎంత? పిఠాపురం విన్నర్కి మెజారిటీ ఎంతొస్తుంది? రఘురామకు అసెంబ్లీ యోగం ఉన్నట్టా లేనట్టా? కడపలో షర్మిల ఖాతాలో ఎన్ని ఓట్లు పడతాయి? పవర్ కూటమిదా లేక ఫ్యాన్ పార్టీదా? పోతే లక్ష, వస్తే 5 లక్షలు. ఏపీలో ఎటు చూసినా కాయ్ రాజా కాయ్. చేతులు మారనున్న 10,000 కోట్లు.
ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు polling percentage is 80.66 is the exact percentage finalized yesterday night. 80.66% final voting percent EVM polled votes. 2014లో మనకు పర్సంటేజ్ వాజ్ 78.41%, 2019లో 79.77%. సో ఈసారి ఆల్మోస్ట్ 1% ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది.
అది సంగతి. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్ల శాతం 80.66. ఇక పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 1.2% కలుపుకుంటే టోటల్గా 81.86% ఓట్లు పడ్డాయి. 2014 కంటే 2019లో 4% ఎక్కువ, 2019 కంటే 2024లో 2% ఎక్కువ. తాంబూలాలు ఇచ్చేసాం, ఇక తన్నుకు చావడం మీ వంతు అంటూ పొలిటికల్ పార్టీలను అప్రమత్తం చేసింది ఎలక్షన్ కమిషన్. పెరిగిన ఓట్లన్నీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లే, ఆ వేవంతా మా వైపే ఉంది అని విపక్షం వాదిస్తుంటే అధికార పక్షం మాత్రం పోటెత్తిందంతా ప్రభుత్వ సానుకూలత ఓటే అని నొక్కి మరీ ఒక్కనిస్తోంది. సరిగ్గా ఇక్కడే it's my time అంటూ అలర్ట్ అయ్యారు పందెంరాయుళ్లు. ఇప్పటికే కాయా పండా అనే టెన్షన్ తట్టుకోలేక బెట్టింగ్ సబ్జెక్ట్ లో తమ తమ టాలెంట్లకు పదును పెట్టుకుని కోటాను కోట్లు పందెం పెట్టేశారు. ఇప్పుడు ఈ పోలింగ్ పర్సంటేజ్లతో టాప్ గేర్ లో చేరుకుంది ఏపీలో బెట్టింగ్ సీజన్. తూగో జిల్లా, పాగో జిల్లా, ఆ జిల్లా ఈ జిల్లా అని కాదు, అన్ని జిల్లాల్లోనూ ఇదే గోల. ఒకవైపు ఐపీఎల్ పీక్స్ లో నడుస్తున్నా సరే దీన్ని పక్కన పెట్టి పొలిటికల్ బెట్టింగ్లకే టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు.
పెరిగిన పోలింగ్ శాతంలో ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఏ పార్టీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్టు, ఏ పార్టీకి సెట్ బ్యాక్ అవుతున్నట్టు ఆఫ్లైన్లో సోకాల్డ్ సెఫాలజిస్టులు ఇచ్చే సర్వే రిపోర్టుల్ని కూడా ఊటంకిస్తూ కాయ్ రాజా కాయ్ అంటూ బరితెగిస్తున్నారు పందెంరాయుళ్లు. ఏటా సంక్రాంతి పండక్కి కోడి పందాలకు అడ్డాగా మారుతున్న భీమవరమే ఇప్పుడు రాజకీయ పందాలకు కూడా కేర్ ఆఫ్ గా మారింది. ఆంధ్రాలో హాట్ సీట్ గా పేరున్న ఆ పర్టికులర్ నియోజకవర్గాల మీదైతే కొన్ని కోట్లలో జరుగుతుంది బెట్టింగ్. నగరంలో మంత్రి రోజా, గుడివాడలో మంత్రి కొడాలి నాని, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు, గన్నవరంలో వల్లభనేని వంశీ, గాజువాకలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, గుంటూరు వెస్ట్ సీట్లో పోటీలో ఉన్న మంత్రి విడదల రజని వీళ్లు ప్రస్తుతానికి ఉన్న పవర్ఫుల్ పందెంకోళ్లు. మంగళగిరిలో నారా లోకేష్, పిఠాపురంలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్, దెందులూరులో చింతమనేని ప్రభాకర్, భీమిలీలో గంటా శ్రీనివాసరావు వీళ్లంతా కూడా గెలుపోటములకు సమాన దూరంలో ఉన్నారు గనుక వీళ్ల మీద కూడా జోరుగా బెట్టింగ్ జరుగుతోంది. Why not Kuppam అని జగన్ టార్గెట్ గా చేసిన చంద్రబాబు అడ్డా కూడా బెట్టింగ్ జోన్లో చేరిపోయింది. ఇప్పుడు ఒక్క ఉండి నియోజకవర్గం మీదే 500 కోట్లకు పైగా బెట్టింగ్ జరుగుతున్నట్టు ఓ అంచనా. సహజంగానే కోడి పందాల మీద మోజుండే రఘురామకృష్ణంరాజు ఈసారి తన గెలుపు మీద తానే పందెం కాసినట్టు చెప్తున్నారు. టీడీపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు బరిలో నిలవడంతో ఉండి ఎన్నికపై ఎక్కడా లేనంత హైప్ క్రియేట్ అయింది. టీడీపీ రెబల్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే శివరామరాజు, వైసీపీ అభ్యర్థి పీవీఎల్ నరసింహరాజు బరిలో ఉన్నారు. ఈ ట్రయాంగిల్ ఫైట్ కారణంగా ఉండిలో విక్టరీ ఇప్పుడు స్టేట్ ఫైట్ టాపిక్ గా మారిపోయింది. అటు రఘురామకృష్ణరాజు చేజారిన నర్సాపురం ఎంపీ సీట్లో కూటమి అభ్యర్థి విజయావకాశాలపై కూడా జోరుగా పందెం కాస్తున్నారు. కడప జిల్లాలో షర్మిల ఫ్యాక్టర్ మీద, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ చరిష్మా మీద, అల్లు అర్జున్ సడన్ ఎంట్రీ ఇచ్చిన నంద్యాల మీద, వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న లోకేష్ హాట్ సీట్ మంగళగిరి మీద, బెజవాడలో కేశినేని బ్రదర్స్ ఫేట్ మీద ఇలా కోట్లలో బెట్టింగ్ నడుస్తుందట. ఇదే అదనుగా కొందరు చోటా నేతలు, వ్యాపారులు మధ్యవర్తుల అవతారమెత్తి బెట్టింగ్ క్రీడలో అంపైర్లుగా మారారు. 1 నుంచి 5% దాకా కమిషన్ తీసుకుని చాలా పక్కడబందీగా బెట్టింగ్ నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. సినీ, రాజకీయ, వ్యాపార రంగాల్లో సెలబ్రిటీలు కోట్లలో బెట్టింగ్ పెడుతుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు, చిరు వ్యాపారులు కూడా మా పాట 50,000 అంటూ మొదలు పెడుతున్నారు. ఒక్క కోస్తాంధ్రలోనే 2,000 కోట్ల మేర బెట్టింగ్ నడుస్తుందట. ఈసారి కూడా ప్రభుత్వం మారుతుందా, అలా మారితే ప్రతిపక్షానికి ఎన్ని సీట్లు వస్తాయి అనే థీమ్ మీద కూడా బెట్టింగ్ జరుగుతోంది. గ్యారంటీ సీట్లుగా పేరున్న కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం మెజారిటీల మీద బెట్టింగ్ షురు అయింది. టోటల్ గా 1:5 నిష్పత్తితో నడుస్తుంది పొలిటికల్ బెట్టింగ్. అంటే 1000 పెడితే 5,000, 1,00,000 పెడితే 5 లక్షలు, కోటి రూపాయలు పెడితే 5 కోట్లు. ఎంత రిస్క్ ఉందో అంత లక్కన్నమాట. భీమవరం టు భాగ్యనగరం 20 రోజుల పాటు జరిగే ఈ పొలిటికల్ బెట్టింగ్ లీగ్ లో అధమపక్షం 10,000 కోట్ల చేతులు మారబోతుందన్నది ఓ అంచనా. సో గుట్టుగా జరుగుతున్న ఓ వ్యవస్థీకృత రాజకీయ జూదాన్ని అడ్డుకునే సత్తా ఏ శక్తికి లేదు కూడా.